హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి cooking class nine అనమాట. ఈ కుకింగ్ క్లాస్ వీడియోలో ఈ రోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి మెత్తని చపాతీలు. అసలు చపాతీలు మెత్తగా రావాలంటే పిండిని ఎలా కలపాలి, కలిపిన పిండిని ఎంతసేపు నాననివ్వాలి, చపాతీలు ఎలా చేసుకోవాలి, చేసుకున్న చపాతీల్ని ఎలా కాల్చుకోవాలి అనేది వీడియోలో చెప్తానండి. వీడియో అయితే చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ మాకు తెలుసు అనుకున్న పెద్దవాళ్ళు, బాగా వంట చేసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మాకు తెలుసు అనుకుంటే వీడియోని స్కిప్ చేయండి. ఈ వీడియో అయితే చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మా చిన్నప్పుడు ఒక యాడ్ వచ్చేది, పిల్స్బరీ యాడ్. పిల్స్బరీ చపాతీలు మెత్తగా మూడు వేళ్లతో తుంపేలాగా అని వచ్చేది. నిజంగా నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు చపాతీ చేస్తే నిజంగా మెత్తగా మూడు వేళ్లతో తుంపేలాగే వస్తాయన్నమాట. అది కూడా చపాతీలు చేసి రెండు మూడు గంటలు అయిన తర్వాత కూడా సాఫ్ట్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? లాస్ట్ వీడియోలో కుకింగ్ క్లాస్ ఎయిట్లో నేను స్పాంజ్ ఇడ్లీ విత్ tips అని ఒక వీడియో షేర్ చేశానండి. ఆ వీడియో అయితే ఎంతమందికి చాలా బాగా నచ్చింది, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మీలో ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా మందికి ఆ వీడియో బాగా యూజ్ అవుతుంది. మరి ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మెత్తని చపాతీల కోసం అసలు పిండి ఎలా కలుపుకోవాలంటే, మీరు ఎప్పుడైనా తీసుకునే మీరు తీసుకునే ఆట అనేది మంచి నెంబర్ వన్ క్వాలిటీ గోధుమ పిండి తీసుకోండి. వీలైతే గోధుమలు కొని ఇంట్లో పట్టించుకుంటే ఇంకా చాలా బెస్ట్ అండి. ఇంకొంతమంది ఉంటారు షుగర్ పేషెంట్స్, లేదంటే మంచి డైట్ ప్లాన్ ఫాలో అయ్యేవాళ్ళు, వీళ్ళైతే గోధుమలతో పాటు ఇంకొన్ని రకాల గ్రెయిన్స్ కలిపి home multigrain home made గోధుమ పిండి అయితే పట్టించుకోండి. చాలా హెల్త్గా అయితే చాలా మంచిదండి. ఇప్పుడు మెత్తని చపాతీల కోసం పిండిని ముందు బౌల్లో పిండిని వేసుకున్న తర్వాత మరీ చపాతీలు చప్పగా లేకుండా కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత చపాతీ పిండి ఎలా కలపాలంటే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, చపాతీలకి ఎప్పుడైనా సరే పిండి ఎక్కువసేపు కలుపుకుంటే పిండి చపాతీలు మెత్తగా వస్తాయి. అలాగే మీకు కుదిరితే కొంచెం అన్ని పాలు పోసి చపాతీ పిండిని కలుపుకోండి, చాలా సాఫ్ట్గా వస్తాయండి పాలు పోసి చపాతీలు కలుపుకుంటే. పాలు కుదరదు అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసి ఒక రెండు మూడు స్పూన్లు కుకింగ్ ఆయిల్ వేసి కొంచెం సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని పూరి పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. మరీ టూ మచ్ సాఫ్ట్గా కలిపేయొద్దండి చపాతీ పిండిని. మరీ టూ మచ్ సాఫ్ట్గా కలుపుకున్నా కూడా చపాతీలు చేసి కాల్చిన తర్వాత కూడా మనకి తింటుంటే కొంచెం పిండి పిండిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ వాటర్ పోసి కలపడం వల్ల మనం ఎంత కాల్చినా సరే కొంచెం పిండి పిండిగా అనిపిస్తుంది అనమాట, సరిగా కాలదు. మరీ టూ మచ్ సాఫ్ట్గా కలుపుకోవద్దు. చపాతీ ముద్ద చేసి మనం ఇలా వేలు పెట్టి నొక్కితే కొద్దిగా అచ్చుపడాలన్నమాట. మరీ లోతుగా అచ్చు పడింది అంటే మీరు టూ మచ్ సాఫ్ట్గా కలిపేసినట్టే అండి. ఎప్పుడైనా సరే చపాతీ పిండిని టూ మచ్ సాఫ్ట్గా కలుపుకోవద్దు, కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. పిండి అయితే కలిపేసాం కదా, పిండి కలిపిన తర్వాత దాని మీద మూత పెట్టేసి పిండిని ఒక అరగంట సేపు నాననివ్వండి. పిండిని ఎప్పుడైనా సరే ఒక అరగంట చక్కగా నాననిచ్చామనుకోండి, పిండి చక్కగా సెట్ అవుతుంది. చపాతీలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. పిండి కలపగానే వెంట వెంటనే చపాతీలు చేసేస్తే అవి గట్టిగానే వస్తాయండి. పిండి కలపగానే మాత్రం వెంటనే చపాతీలు చేయొద్దు, ఖచ్చితంగా అరగంట సేపు నాననివ్వండి. టైం లేదు అనుకుంటే ఒక పావు గంట ఇరవై నిమిషాలైనా సరే పక్కన అలా పెట్టి వదిలేయండి. ఈలోపు మీరు చపాతీలోకి కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, టైం వేస్ట్ అవ్వకుండా. ఒక ఇరవై నిమిషాల తర్వాత కుదిరితే మాత్రం అరగంట సేపు పిండిని నాననివ్వండి. అరగంట తర్వాత చపాతీలు చేసుకోండి. అసలు చపాతీలు ఎలా చేయాలంటే మా ఇంట్లో అయితే మా నాయనమ్మ టైంలో చపాతీ అంటేనే మడతపెట్టి మాత్రమే చపాతీ చేసేవాళ్ళు. చపాతీ అంటే మడతపెట్టి మాత్రమే చేసేవాళ్ళు, అదే చపాతీ అనేవాళ్ళు. ఇప్పుడైతే చాలా మందికి అసలు మడతపెట్టి చపాతీ చేస్తారా అని అంటారేమో. అసలు మడతపెట్టి చపాతీ చెయ్యాలని కూడా చాలా మందికి తెలీదు. నార్మల్గా ఒకసారి చేసేసి కాల్ చేసుకుంటున్నాము. కానీ చపాతీని మడతలు పెట్టి మడత చపాతీ చేస్తే చపాతీ అనేది లోపల వరకు కాలి, కాలిన తర్వాత కూడా పొరలు పొరలుగా మనకు కనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈసారి మడత చపాతీ చేసి చూడండి. నార్మల్ చపాతీకి మడత చపాతీకి టేస్ట్లో ఎంత తేడా ఉంటుంది అనేది మీకే అర్థమవుతుంది. చపాతీని ఒకసారి చేసిన తర్వాత దాని మీద పిండి చల్లి చపాతీని ఇలా అడ్డంగా మడిచి మళ్ళీ నిలువుగా మడిచి మళ్ళీ చపాతీని వెడల్పుగా చేసుకురావాలి. మళ్ళీ దాన్ని ఫస్ట్ ఎలా మడిచామో అలాగే మడవాలి. మడిచి మళ్ళీ దాన్ని చపాతీ చేసుకురావాలి. అది చేయటం వల్ల చపాతీ అనేది పొరలు పొరలుగా కాలుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ తెలియని వాళ్ళు ఎవరైనా సరే ఈసారి నేను చెప్పినట్టు ఒకసారి మడత చపాతీ చేసి చూడండి. ఇక నెక్స్ట్ టైం నుంచి మీరు నార్మల్ చపాతీ చేసుకోరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చపాతీని చపాతీ అంటేనే మడతలు మడతలుగా చపాతీ చేయాలి. చపాతీ చేసుకున్నాం కదా, ఇప్పుడు చపాతీని ఎలా కాల్వాలో తెలుసా? చాలా మంది పల్చగా ఉన్న దోశ ప్యాన్ల మీద కాల్చేస్తారు. అసలు చపాతీ టేస్ట్గా ఉండదండి. కొంచెం ఐరన్ ప్యాన్ తీసుకొని బాగా మందంగా ఉన్న ప్యాన్ చూడండి. చపాతీ ఎప్పుడైనా సరే ప్యాన్ మందంగా ఉన్న ప్యాన్ మీద చపాతీ కాల్చాలన్నమాట. ప్యాన్ హై ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీ కాల్చాలి. చపాతీలు ఎప్పుడైనా సరే సిమ్ ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ కాల్చారంటే గట్టిగా వచ్చేస్తాయి అనమాట. చపాతీకి కానీ పూరికి కానీ వీటికి ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కాల్చుకోవాలండి. అప్పుడే చపాతీలు చక్కగా పొంగుతూ కాలి చపాతీలు టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి అనమాట, మెత్తగా కూడా ఉంటాయి. మీరు చపాతీలు గట్టిగా వచ్చినాయంటే మీకు కాల్చడం కుదరనట్టే అనమాట. పిండి కలపడం కుదరపోయినా చపాతీలు గట్టిగానే వచ్చేస్తాయి, కాల్చడం కుదరపోయినా గట్టిగానే వచ్చేస్తాయి. అవి హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కాల్చాలి. చాలా మంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఒకవైపు చపాతీలు చేసుకుంటూ రెండో వైపు చపాతీలు కాల్చుకుంటారనమాట స్టవ్ మీద. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే రెండు పనులు ఒకసారి చేస్తున్నారు అంటే ఆటోమేటిక్గా స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తారనమాట. ఇటువైపు కాల్స్తూ మధ్య మధ్యలో తిరగేస్తూ కాల్స్తారు. అలా కాల్చడం వల్ల చపాతీలు గట్టిగానే వస్తాయండి. మీరు నాలుగైదు చపాతీలు ఒకసారి చేసేసుకొని ఒక ప్లేట్ మీద వేసుకొని అప్పుడు నాలుగైదు చపాతీలని ఒకసారి కాల్చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. నాలుగైదు చపాతీలు ఒకసారి చేసి ప్లేట్ మీద వేసుకున్నా ఒకదానికి ఒకటి ఏమి అంటుకుపోవండి. ఎందుకంటే మనం పొడిపిండి చల్లుకుంటూ చపాతీ చేస్తాం కాబట్టి అంటుకుపోవన్నమాట.
అలాగే చపాతీ కాల్చేటప్పుడు ప్యాన్ అనేది హై ఫ్లేమ్లో ఉంటుంది కదా, వెంట వెంటనే తిరిగేస్తూ కాల్చాలన్నమాట. ఇలా వెంట వెంటనే తిరిగేస్తూ కాల్చడం వలన మనకి చపాతీ అనేది హై ఫ్లేమ్లో ఉన్న ఎక్కడ నల్ల మచ్చ కూడా అవ్వకుండా మాడిపోకుండా కాలుతుంది అనమాట. అలాగే చక్కగా కాలుతుందండి. మీరు పైగా మడతలు చపాతీ చేస్తున్నారు కాబట్టి లేయర్ లేయర్లుగా పొరలు పొరలుగా కాలుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వెంట వెంటనే చపాతీని ఒకవైపు ఎక్కువసేపు కాలనివ్వకుండా వెంట వెంటనే తిరిగేస్తూ కాల్చాలన్నమాట. ఇలా కాల్చిన తర్వాత చపాతీల్ని స్టోర్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే, అంటే తర్వాత ఒక రెండు మూడు గంటల తర్వాత తినాలి అనుకుంటే వాటిని డైరెక్ట్గా తీసుకెళ్లి హాట్ ప్యాక్లో పెట్టొద్దండి. ఇప్పుడు ఒక పల్చటి కాటన్ క్లాత్ తీసుకోండి. ఆ కాటన్ క్లాత్లో మీరు చేసుకున్న చపాతీలు పెట్టి ఆ కాటన్ క్లాత్తో సహా హాట్ ప్యాక్లో పెట్టండి. అప్పుడు చపాతీలు సాఫ్ట్గా మెత్తగా ఎన్ని గంటలైనా ఆ పిల్స్బరీ యాడ్లో చెప్పినట్టు మూడు వేళ్లతో తుంపేలాగా వస్తాయన్నమాట. అలాగే చపాతీల్ని మనం షాప్లో కొనుక్కొచ్చి చేసే గోధుమ పిండి కంటే కూడా హోమ్ మేడ్ గోధుమ పిండితో చేసుకుంటే మంచి హెల్దీ అండి. ఆ హోమ్ మేడ్ గోధుమ పిండిలో కూడా అచ్చంగా గోధుమలతో కాకుండా గోధుమల్లో కొన్ని రాగులు, కొన్ని జొన్నలు, కొన్ని మొక్కజొన్నలు, కొన్ని పచ్చిశనగపప్పు, ఇలా కొన్ని రకాలు మీకు ఏవి ఇష్టమైతే ఆ ఇష్టమైన పప్పులన్నీ కలుపుకొని పిండాడించుకొని వీటితో చపాతీ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఈసారి కొనుక్కోకుండా ఒకసారి హోమ్ మేడ్ మల్టీగ్రెయిన్ ఆట ఇంట్లో తయారు చేసుకుని దాంతో చపాతీలు చేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళకి వాళ్ళకైతే చాలా మంచిదండి. లేదంటే డైట్ చేస్తున్న వాళ్ళకి కూడా చాలా మంచిది. ఈ మధ్య చాలా మంది నైట్ రైస్ మానేసి చపాతీ తింటున్నారు కదా, ఆ రైస్ మానేసి చపాతీ తినేవాళ్ళు రైస్లో కంటే క్యాలరీస్ చపాతీలో తక్కువ ఉంటాయని చపాతీ తింటారు. కానీ అలా కొనుక్కొచ్చిన గోధుమ పిండితో చపాతీలు చేసుకునే దానికంటే కూడా ఇలా మల్టీగ్రెయిన్ హోమ్ మేడ్ గోధుమ పిండి తయారు చేసుకుంటే ఇందులో మనం రాగులు, జొన్నలు యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. కాబట్టి వీలైతే కుదిరిన వాళ్ళందరూ కూడా హోమ్ మేడ్ మల్టీగ్రెయిన్ ఆట అయితే ఇంట్లోనే తయారు చేసుకుని దాంతో చపాతీ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే నేను చెప్పిన టిప్స్ అన్నిటితో కనుక మీరు చపాతీ చేసినట్లయితే తప్పకుండా రుచిగా కుదురుతుందన్నమాట. మీరు ఒకసారి నేను చెప్పిన టిప్స్ తోటి ఒకసారి చపాతీ చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కొద్దిగా ఓపిక చేసి వీడియో ఎలా ఉంది, వీడియోలో చెప్పిన టిప్స్ ఎలా ఉన్నాయి అనేది మాత్రం కామెంట్ చేసి చెప్పండి. మీరు పెట్టే కామెంట్స్ కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అనమాట. ఎందుకంటే వీడియోస్ అయితే చేస్తున్నాను. లాస్ట్ వీడియోకి అయితే చాలా మంది మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. అలాగే కొద్దిగా ఓపిక చేసుకొని ఒక మంచి కామెంట్ పెడతారని ఆశిస్తున్నాను. మరియు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఈ వీడియోలో టిప్స్ యూజ్ అవుతాయి అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.